Hello friends, welcome to VR9tv. Today our special recipe కాకరకాయ కూరండి. మరి దానికి కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తరిగిన కాకరకాయలు పావు కేజీ, తరిగిన ఉల్లిపాయలు 1 కప్పు, తరిగిన టమాటాలు 1 కప్పు, నూనె 1 కప్పు, సాల్ట్ 2 టేబుల్ స్పూన్లు, కారం 2 టేబుల్ స్పూన్లు, పసుపు 2 టేబుల్ స్పూన్లు, వెల్లుల్లి రెబ్బలు 8. ఇప్పుడు తయారీ విధానం అండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో మనం ముందుగా తరిగి పెట్టుకున్న కాకరకాయలను వేసుకోవాలి. ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ సాల్టు, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మంటను సిమ్లోనే ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగా నూనెను కూడా వేసి మరొక మారు మిశ్రమాన్ని అంతటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టి 20 నిమిషముల పాటు మగ్గనివ్వాలి. చూసారుగా, బాగా మగ్గిపోయాయండి కాకరకాయలు. ఇప్పుడు ఈ కాకరకాయలని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా నూనె వేసి అది వేడెక్కాక వెల్లుల్లి రెబ్బలను వేసుకొని దోరగా వేయించుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు బాగా వేగిన తర్వాత తరిగిన ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసి ఉల్లిపాయలను దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులో 1 స్పూన్ సాల్ట్ వేసుకొని ఉల్లిపాయల మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో తరిగిన టమాటా ముక్కలను కూడా వేసుకొని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయలని కూడా అందులో వేసుకొని మిశ్రమాన్నంతటిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి 15 నిమిషాల పాటు సిమ్లోనే మగ్గనివ్వాలి. చూసారుగా, కాకరకాయ కూర తయారైపోయిందండి. చూడ్డానికి చాలా బాగుంది కదా, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చేదు ఉంటుంది అనుకుంటారేమో, చేదు అస్సలు ఉండదు. ఇది షుగర్ పేషెంట్స్కి చాలా యూజ్ అవుతుంది, చాలా హెల్దీ కూడా. సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.